మీ అందరికీ ఒక్క చిన్న మాట చెప్పనా? తమ్నేలు చూసుంటే అర్థమవుతుంది కదా, అర్థమయ్యే ఉంటుంది నేను ఏం చెప్తున్నాను అని. ఇప్పుడు మన సంతోషాన్ని ఒక 10 మందితో పంచుకోగలుగుతాము. అదే మనకు ఒక కష్టం అని వస్తే అది ఎవరితో పంచుకుంటావు? మన అనుకున్న వాళ్ళతో, మన రక్త సంబంధంతో, మన ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళతో చెప్పుకుంటాము. కానీ వాళ్ళే మనని కించపరిచి, మనని బాధ పెట్టి, మనని కష్టపెట్టి, మనను మోసపెట్టి, మనని మోసం చేసి మనని బాధ పెడితే మనం ఇంకెవరితో మన కష్టాలని చెప్పుకుంటాం చెప్పండి? మీరే చెప్పండి. ఇది అవునంటారా కాదంటారా? మనం ఎక్కువగా వాళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తేనే కదా మన అని అనుకుంటాము. మన రక్త సంబంధమైనా సరే, బయటి వాళ్ళైనా సరే, మన ఎక్కువ వాళ్ళకి ఇంపార్టెంట్ ఇచ్చి మనం ఎక్కువగా వాళ్ళని నమ్ముతూనే వాళ్ళు మన అనుకొని మన కష్టాలు వాళ్ళతో షేర్ చేసుకుంటాం. మన సంతోషాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటామో లేదో తెలియదు. కానీ మనకు ఒక కష్టం వస్తే నాన్న వాళ్ళు నాకు ఉన్నారు కదా అన్న ఒక చిన్న నమ్మకం, ఒక చిన్న ఆశ, ఒక చిన్న ధైర్యంతో వాళ్ళతో మన కష్టాలని షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళే మనని నవ్వుల పాలు చేసి నలుగురిలో చులకన చేసి మనని బాధ పెడితే ఆ కష్టం అన్నది ఇంకా మనం ఎవరితో పంచుకుంటాము? ఎవరితో పంచుకోగలుగుతాము? మీరే చెప్పండి. మన అనుకున్న వాళ్ళే అట్లా ఉంటే ఇంకా పరాయి వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు అంతకంటే ఎక్కువగా ఉంటారు కదా. మనం ఒక కష్టం వస్తే నా అనుకున్న వాళ్ళు నాకు సపోర్ట్ ఇస్తారు, నా అనుకున్న వాళ్ళు నాకు చెయ్యిస్తారు, నా అనుకున్న వాళ్ళు నాకు ఒక చిన్న ధైర్యాన్ని నింపుతారు. నాకు వాళ్ళు సాయం చేయకపోయినా పర్వాలేదు కానీ నాకు మాటలతో వాళ్ళు నాకు ధైర్యాన్ని నింపుతారు, ధైర్యం ఇస్తారనే కదా వాళ్ళతో మనం మన బాధని మన కష్టాన్ని మనం షేర్ చేసుకుంటాము. వాళ్ళే అంతకంటే ఎక్కువగా బాధ పెడితే అది మనలో మనమే బయటికి చెప్పుకోలేక అది ఒక నరకాన్ని అనుభవించుతాం కదా. ఎప్పుడైనా సరే మన వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తే మన అనుకుంటారు చెప్పండి. వాళ్ళు మన గురించి ఎంత ఆలోచించితే, మన మీద వాళ్ళు ఎంత నమ్మకం పెట్టుకుంటే వాళ్ళు మన అనుకుంటారు చెప్పండి. అది రక్త సంబంధమైనా సరే, బయటి వాళ్ళైనా సరే. కానీ ఈ రోజులల్లా బయటి వాళ్ళకన్నా మన అనుకున్న వాళ్ళే మనని మోసం చేయటానికి ముందుంటున్నారు, మనకు అన్యాయం చేయటానికి వాళ్ళే ముందుంటున్నారు. మనల్ని నవ్వుల పాలు చేసి నలుగురు ముందు చులకన చేయటానికి అంతకంటే ఎక్కువ ముందు మన అనుకున్న వాళ్ళే ఉంటున్నారు. పరాయి వాళ్ళు ఒక దెబ్బ కొట్టినా చెంప మీద అది ఇలా వదిలేస్తాం, అలా మర్చిపోతాము, లైక్ తీసుకుంటాము, కాసేపట్ల అంతే అనుకొని మర్చిపోతాం. కానీ మన అనుకున్న వాళ్ళు మనసు మీద కొట్టే దెబ్బని మాత్రం మన జీవితాంతం అది గుర్తుండిపోతుంది, మనకు కన్నీళ్ళు తెప్పిస్తూనే ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి మిత్రమా. video ఎలా కనిపించింది? video నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళు మనకెంతో ఇంపార్టెంట్ ఇస్తేనే, మనని ఎంతో నమ్ముతూనే, మనల్ని ఎంతో ఇష్టపడుతూనే, మనని ఎంతో ప్రేమించుతూనే వాళ్ళ కష్టాలైనా సంతోషాలైనా సుఖాలైనా మనతో పంచుకుంటున్నారని మనం అనుకోవాలి. కానీ వాళ్ళు ఏదన్నా కష్టం వచ్చిందని మన కాడికి వచ్చి చెప్తే వాళ్ళు సాయం అడుగుతున్నారని కాదు, వాళ్ళ మనసులో ఉన్న ఆ భారం ఆ కష్టం దిగిపోతుంది, ఒక చిన్న నమ్మకం ఒక చిన్న ఆశ వస్తుందనే వాళ్ళు మనతో షేర్ చేసుకోవటానికి వచ్చినప్పుడు మనం వాళ్ళని బాధ పెట్టకూడదు. మనం వాళ్ళకు సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒక చిన్న ధైర్యం, మేమున్నా నేనున్నా నీకు ఏ కష్టం వచ్చినా అని ఒక చిన్న మాట చెప్తే చాలు, వాళ్ళు ఎంతో తృప్తి పడతారు, ఎంతో ఆనందపడతారు. ఏమంటారు? నా video నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళందరితో చెప్పుకోలేక కాదు, వాళ్ళ బాధని చెప్తే నువ్వు ఒక చిన్న ధైర్యాన్ని ఇచ్చి ఇలా చేయాలి అలా చేయాలని ఒక చిన్న నమ్మకాన్ని నువ్వు ఇస్తావనే నిన్ను మన అనుకుంటున్నారు కాబట్టే వాళ్ళు మీతో వాళ్ళ కష్టాలని షేర్ చేసుకోవటానికి వచ్చిండ్రని అనుకోవాలి. కానీ మనమే ముందుండి కించపరిచితే, మనమే చులకన చేస్తే, మనమే నలుగురు ముందు వాళ్ళని నవ్వుల పాలు చేస్తే ఇంకా బయటి వాళ్ళు ఇంకా ఎలా వాళ్ళు చులకనగా చూస్తారు, అది ఎంత వాళ్ళని బాధ పెడతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. బయటి వాళ్ళని వాళ్ళు ఎక్కువ ఇంపార్టెంట్ ఎవరికైతే ఇస్తారో వాళ్ళే వాళ్ళని బాధ పెడితే అది అంతకంటే నరకంగా ఉంటుంది. మన సంతోషాన్ని 10 మందితో పంచుకున్న కష్టాన్ని మాత్రం ఒక్కరితోటే పంచుకుంటారు. నా అనుకున్న వాళ్ళతో మాత్రమే పంచుకుంటారు. ఎందుకంటే తన బాధని వాళ్ళు మాత్రమే, వాళ్ళని నమ్మేటోళ్ళు, వాళ్ళు నమ్మేటోళ్ళు మాత్రమే వాళ్ళ బాధను అర్థం చేసుకుంటారని మీతో షేర్ చేసుకుంటారు. కానీ మీరేదో సాయం చేయాలి, ఏదో సాయం కోరి మాత్రం అస్సలు కాదండి. నేను అలా ఉన్న వాళ్ళ కోసం ఈ video చేసినాను. మిగతా వాళ్ళు అయితే ఎవరు తప్పుగా అనుకోవద్దు, మిగతా వాళ్ళ గురించి కాదు, నేను అట్లా ఆలోచించే వాళ్ళ గురించి ఈ video చేసినాను. నా అనుకున్న వాళ్ళు ఎప్పుడూ సరే సపోర్ట్ ఉండాలి. వాళ్ళు ఎంతో మీ మీద ఒక చిన్న నమ్మకం, ఒక చిన్న నమ్మకం, అందరినీ వదిలేసి మీరు నా అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు మీతో కష్టాలు, వాళ్ళ బాధలను పంచుకోవాలనుకుంటారు. నా అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే ఒకరిని బాధ సారీ, మీరు సాయం చేయకపోయినా సరే మేము ఉన్నామని ఒక చిన్న ధైర్యాన్ని చెప్తే చాలు, వాళ్ళు ఎంతో ఆనందపడతారు. ఏమంటారు? video నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే.